ఆపదలు కలుగుతాయి కానీ వాటన్నిటి నుండి నీతిమంతుడిని దేవుడే విడిపిస్తాడు నీకేం ఆపదలు వచ్చినాయి ఎలా వచ్చినాయి చూడండి పాస్టర్ గారు ఉండి క్రైస్తవులకు కూడా యాక్సిడెంట్లు అవుతాయి ఆ పాస్టర్ గారు ఎందుకు అవ్వ కొన్నిసార్లు అవ్వా అవ్వా అవ్వలేదా క్రైస్తవులకి కానీ ఆ యాక్సిడెంట్లో దేవుడు కాపాడిన సందర్భాలు కొన్ని కో ఉన్నాయి స్తోత్రం చెప్పాలి ఎన్నో ఉన్నాయండి దేవుడు కరుణా సంపన్నుడు క్రైస్తవులకు కూడా ఆపదలు వస్తాయి ఆ వస్తే సువార్థికుడు ఒక మందులు ఈ మెడికల్ మెడికల్ షాప్ దగ్గర సువార్త ప్రకటిస్తుంటే ఆ మెడికల్ షాపుడు మత మత ద్వేషకుడు హే ఎక్కడ సువార్త చెప్పేది వెళ్ళా అవతలకి వెళ్ళా అన్నాడంట బాబు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన నీ కొరకు మరణించాడు ఆయన ద్వారా నీ రక్షణాన్ని ఎత్తిచీవు అన్నాడు మాకు తెలిసలేవా మాకు కూడా చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కానీ ఒక నాటకం నేర్చుకున్నారు బోటకం వెళ్తావా గెంటేమంటావా అన్నాడు ఆ సువార్థికుడు అది కాదండి ఇది కాదండి రకం కాదు ఇంటే ఇను నీ కొట్టు మీద నిలబడద్దు కదా వెళ్ళిపోతాడు నేను కానీ ఒక చేయి ఎప్పుడైనా నీ కాపదొస్తే నా దేవుడిని తలుసుకో నా దేవుడిని తలుసుకో దేవుడిని కాపాడుతాడని వెళ్ళిపోయాడు ఆ ఊరోడు కాదో ఊరు ఊరు తిరుగుతాడో సువార్థికుడు స్తోత్రం చెప్పాలి ఒకసారి స్థానికుడు కాదో ఊర్లో పడి వెళ్ళిపోతుంటాడో నా దేవుడిని తలుసుకో ఆపదలో నా దేవుడిని రక్షిస్తాడో పోవాయ్ నీ దేవుడు రక్షించేది నన్ను అన్ను చాలామంది ఉన్నారు పో అన్నాడాడు సరే వెళ్ళిపోయాడు పాస్ట్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఒక వారం తర్వాత మందుల షాపు ఆ మందుల షాపు వెనక ఇల్లు ఇల్లు దానికి దీనికి లోపలికి దారి ఉంటుంది రాత్రి పది గంటలకి షాపు కట్టేసి స్నానం చేసి అన్నం తిని పాపం భార్య భర్తలు ఇద్దరు పొద్దుగులు అలిసిపోయి ఉంటారు నిలబడి నిలబడి షాపులో ఇద్దరు పడుకొని నిద్రపోతుంటే రాత్రి ఒంటికంటప్పుడు ఎవరో తలుపు తడుతున్నారు తలుపు తడుతుంటే తలుపు తీశాడు ఏడురా అని పల్లెటూరు కదా ఒక రకమైన ఊరు ఒక రకమైన ఊరు అంకుల్ అంత పిల్లోడు పండు పది పన్నెండేళ్ళు పిల్లడు అంకుల్ మరే మా అమ్మకు నొప్పి వస్తుంటే డాక్టర్ గారు ఈ సీటీ రాసిచ్చాడు నీ దగ్గర మందులు దమ్మన్నాడు మందులు తెమ్మంటే ఒక సిరప్పు రాసాడు ఆ డాక్టర్ గారు ఎవరు ఆ డాక్టర్ గారు సిరప్ రాస్తే ఈయన గబగబా ఈ తలుపు తీసుకొని ఆ మందుల షాపులోకి వెళ్ళి అది లైట్ కూడా వేయకుండా ఒక సీసా ఇచ్చి పంపించాడు ఇచ్చిన తర్వాత వాడు తీసుకొని ఇక అమ్మకు పోయాలి కదా వాడు పరిగెత్తాడు వీడికి టక్కున అప్పుడు బలి పెలిగింది ఏ సీసా ఇచ్చానని ఇచ్చాడు వీడు ఇచ్చాడండి అయ్యో బాబోయి నీ ఈడు తీసుకెళ్ళి రెండు మూతలు పోసాడంటే ఆమె చచ్చింది అని గబగబ గబా వెళ్ళి బయటకు వచ్చి చూస్తే ఆడియం కనపడట్లా బుడ్డోడు కదా పరిగెత్తాడు ఇప్పుడు టెన్షను ఊరు కానీ ఊరు అర్థమవుతుందా ఒక పది నాలుగైదు సంవత్సరాల క్రితం ఆ ఊరు వచ్చి షాప్ పెట్టుకున్నాడు ఆ ఊరు వాళ్ళందరూ మనోడికి ర్యాలేస్తారు ఆమె కానీ ఏమన్నా అయితే ఎరా నువ్వు ఏం మంది ఇచ్చావు సీటీ రాసిచ్చింది ఏంది నువ్వు ఇచ్చింది ఏంది తంతారా తనరా ఏమన్నా అయితే ఇక మూడిద్ది షాప్ ఉండదు వాడుండదు ఇక టెన్షన్ పట్టుకుంది మనిషికి గందరగోళం అయిపోయి ఇక బీపీ పెరుగు పెంచుకొని ఏమై నువ్వు లేవే అంటాడు లేస్తే ఇద్దరు కలిసి అటు చెరుకు బజారు తిరిగా ఆడు గనపల బొడ్డు లేడు మరలా వచ్చి ఇద్దరు కలిసి తలపెట్టుకొని నువ్వు లైట్ వేసి ఇవ్వచ్చు కదా అంటుదామా లైట్ అనుకున్నాను ఏముందిలే అనుకున్నాను అంటాడు ఈడు మంచం మీద టెన్షన్ పడితే ఆమె గుర్తొచ్చింది ఏమండి ఒక పదిహేను రోజుల క్రితం ఓ పాస్టర్ గారు మన షాప్ ముందు నిలబడితే మనం చోలనాడి తిట్టి పంపించాం ఆ పాస్టర్ గారు వెళ్తూ వెళ్చు ఒక మాట అన్నాడు నాకు గుర్తుందండి అన్నింది ఏమన్నాడు అన్నాడు ఆపదలో నా దేవునికి నువ్వు చెప్పు ప్రార్థన చేసుకో నా దేవుడు ఆపద కాలంలో ఆదుకుంటాడు అన్నాడు నిజమేనంటావా ఆయన ఆదుకుంటాడు అన్నాడు ఎందుకు ఆడుకోడు నాకు ఒకళ్ళు ప్రార్థన వాళ్ళు తెలుసు వాళ్ళు ఇలా ముసుకేసుకొని ప్రార్థన చేయటం నేను చూశాను నువ్వు కూడా మోకరించు ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం ఇంకా ఆయన తప్ప ఆపదలు ఆదుకునేవాళ్ళు అనింది హలే లూహ్య ఇద్దరు కలిసి మోకరించారు మోకరించి వచ్చి దాని ప్రార్థన ఓ దేవుడా ఏ సయ్యా మాకేం చేయట్టా ప్రార్థన చేయాలో మాకు తెలియదు నాయన వాడు వచ్చాడు నేనేం మందు చేసా ఇచ్చా వాడు ఇటు వెళ్ళాడో మాకు తెలియటల్లా నువ్వు ఆపదలో ఆదుకుంటావని ఆ పాస్టర్ గారు చెప్పాడు ఈ ఆపదలో నువ్వు తప్ప మమ్మల్ని ఆదుకునేవాడు ఎవడు లేడు ప్రభువా అని ప్రార్థన చేస్తే మళ్ళీ తలుపు పెడుతున్నారు వీళ్ళకి డౌట్ ఈడు మందు పోసాడా ఆ మనిషికి నురుకు గక్కుతుందా ఏమైనా అడ్డం పడిపోయిందా ఊరోళ్ళు వచ్చారా ఎప్పుడెప్పుడు తీయాలి తలుపు నూది అంటే నూది అనుకుంటున్నారు వీళ్ళిద్దరూ చివరికి ఆమె ఇల్లు తీసింది తీసరి కాడు ఎదురుగా పిల్లోడు ఆంటీ నమస్కారం ఆంటీ అన్నాడు ఈ అబ్బాయానా హా ఈడరే ఇందాకటి వెళ్ళా ఉన్నాడు మరే నువ్వు సీసా ఇస్తే నేను పరిగెడుతున్నాను పరిగెచ్చేటప్పుడు వెనక నుండి ఏదో ఎవరో లాగౌటిచ్చినట్టుంది బోర్లు పడ్డాను ఆ సీసా వెళ్ళి రాయి మీద పడి పగిలిపోయింది డబ్బులు లేవు రేపిస్తాను అంకుల్ ఇంకో సేసాయి ఇవా అన్నాడు పూరి నీకు ఒకటి కాదు నాన్న నాలుగు సీసాలు ఇస్తానురా కావాలంటే నువ్వు నన్ను నన్ను కాపాడేవరా అని అప్పుడు లైట్ వేసి ఆ చీటీలో ఏముందో చూసి అప్పుడుచ్చి అప్పుడు అన్నాడట నిజంగా వారు ఆపదలో ఆదుకునే దేవుడు దేవుడు ఆపదలో ఆదుకునే దేవుడు ఆశ్చర్యకరంగా ఆదుకునే దేవుడు ఆ ఆ సువార్థికుడు ఆ పాస్టర్ గారు కనపడితే బాగుండు అనుకున్నాడు కానీ ఆయన ఎందుకు కనపడతాడు ఈరోజు ఈ ఊరిలో ఉంటాడు రేపు ఇంకొక ఊరిలో ఉంటాడు స్తోత్రం చెప్పగలవా